ప్రభుత్వ పాఠశాలల ద్వారా మెరుగైన విద్య అందిస్తున్నామన్నారు పెద్దపల్లి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. అక్కడ నిర్వహిస్తున్న పేరెంట్ టీచర్స్ మీటింగ్ లో పాల్గొని వారికి పలు సూచనలు చేశారు. ప్రైవేటుకు దీటుగా ప్రభుత్వ బడుల్లో వసతులు కల్పిస్తున్నట్లుగా చెప్పారు. అనుభవజ్ఞులైన అధ్యాపకులతో విద్య అందించడంతో పాటు విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తున్నట్లుగా చెప్పారు. లంచ్ అండ్ లెర్న్ కార్యక్రమంలో భాగంగా అధికారులు ప్రతి వారం ప్రభుత్వ పాఠశాలలను సందర్శించి భోజన నాణ్యత పరిశీలిస్తున్నట్లుగా చెప్పారు. ఇక తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల academic monitoring officer PM Sheikh, ప్రధానోపాధ్యాయులు సుధాకర్ తో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
శాతం కన్నా తక్కువ ఉన్నారని ఎవరైనా పేరెంట్స్ చెప్తారమ్మా? ఎవరు కానీ టీచర్ గారు అంటే ఒక వారానికి 2 రోజులు అబ్సెంట్ అయ్యే పిల్లలు ఎవరైనా ఉన్నారా? చిన్నప్పుడు మీరేం గాబరా అవ్వకండి, తెలుసు కదమ్మా. 20 రోజులు చదివితే ఏంటంటే మిగతా స్కూల్కి వస్తే 20 రోజులు చదివింది ఆ ఆఖరి 5 రోజుల్లో ఎక్కుతుంది, మనకి అర్థమవుతుంది. ఎందుకంటే మొదటి రోజు ఒక అంశం చెప్తాం, రెండో రోజు ఒక అంశం చెప్తాం, మూడో రోజు ఒక అంశం చెప్తాం. అలా చెప్తూ పోతే 20 రోజుల తర్వాత పిల్లోడికి అది చెప్పింది అనేది అర్థమవుతుంది. చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీరు ఒప్పుకుంటారు. మనం ఏం చేస్తా అంటే అమ్మ, 5 రోజులు చదివిన తర్వాత 3 రోజులు సెలవు ఇస్తే కీలకంగా ఆ పాఠాన్ని గ్రహించేటప్పుడు మనం లీవ్ పెట్టుకుంటాం. మళ్ళీ పిల్లోడు స్కూల్కి వచ్చే టైంకి కొత్త పాఠం స్టార్ట్ అవుతుంది, పాత పాఠం నేర్చుకోవాలి. అంటే ఒక పునాదిలో ఒక ఇటుక లేనట్టు. మళ్ళీ వచ్చి మళ్ళీ మొదలు పెడతాం, మళ్ళీ ఇంకో పాఠం, మళ్ళీ బ్రేక్, ఇంకో ఇటుక పోయినట్టు. ఆఖరికి ఏమవుతుంది, 5 సంవత్సరాల తర్వాత మీరు చూస్తే బిల్డింగ్ అంతా కదిలినట్టు ఉంటుంది. అంటే నిజంగా నేర్చుకోలేదు. ఇదంతా 10 సంవత్సరాలు ముందు వెళ్ళిన తర్వాత ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఈ లోపాలన్నీ తెలుస్తున్నాయమ్మా. ఏం తెలుస్తుంది? వాడు ప్రశ్నలు అడుగుతాడు, ఏంట్రా నేర్చుకున్నావా, ఇదేంటి అదేంటి అని అంటే మనోడికి గ్రిప్ లేకపోతే వెనకబడిపోతాడు.